శారీరక మరియు మానసిక వైకల్యంతో ఉన్న పిల్లలను అక్కను చేర్చుకుని సేవలందిస్తున్న అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కొండకర్లలోని హిజా ఫౌండేషన్ కు తోట శ్రీ ఆదినారాయణ స్వామి రాజు యోగాశ్రమం ట్రస్ట్ తరఫున నెల రోజులకు సరిపడా నిత్యావసరాలను పిల్లలకు ఉపయోగించే మరికొన్ని వస్తువులను అందజేశారు బృందంగా వెళ్లి అక్కడి పిల్లలతో కాసేపు గడిపారు ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు ట్రస్ట్ మేనేజింగ్ సూర్యశెట్టి సుభగ్ను కుమార్ మాట్లాడుతూ ఫౌండేషన్ లో పిల్లలకు చేస్తున్న సేవలు తమను కదిలించాయని ఈ ఇవన్నీ సమకూర్చి అందజేసినట్లు తెలిపారు ఫౌండర్ తొగ్నెట్ మాధు ఫిజియోథెరపిస్ట్ పవన్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు కోట్రాడ విలేజ్ మునపాక మండలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ శ్రీ ఆదినారాయణ రాజయోగి ఆశ్రమం ట్రస్ట్ పీఠం ఈ రోజు ఫౌండేషన్ మా ఇచ్చా ఫౌండేషన్ గ్రౌసరీస్ రైస్ బ్యాగ్స్ అన్నీ కూడా డొనేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు అండి ఈ రాజ ఆదినారాయణ రాజయోగి పీపుల్ ఒక త్రీ డేస్ ముందు మా ఇచ్చా డౌనేషన్ పెంచేసి పిల్లలందరినీ కూడా అబ్జర్వ్ చేసి పిల్లలకి సహాయం చేయాలని వారి మంచి మనిషితో ఈరోజు వచ్చి పిల్లలందరికీ కూడా నెలకి సరిపడే గ్రోసరీస్ అన్నీ కూడా అందించినందుకు ధన్యవాదాలు మీ సహాయం మా క్రిప్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆ నారాయణ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం జై శ్రీమన్ నారాయణ థ్యాంక్ యూ థ్యాంక్ యూ